రైట్, నమస్తే మిత్రులారా. ఒక పక్క ప్రపంచ దేశాలు వైద్య రంగంలో అనేక సాంకేతిక పరిజ్ఞానంతో విప్లవాత్మకమైన మార్పులు వచ్చి వైద్య రంగంలో రోజు రోజుకి ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతుంటే, భారతదేశంలో మాత్రం ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్ల పరిస్థితులు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఈ రోజుకు కూడా అక్కడ సరైన సౌకర్యాలు లేక, ఏదైతే పేద మధ్యతరగతి ప్రజలు వెళ్ళేటటువంటి ముఖ్యమైనటువంటి దేశంలోనే ఒక్క రాష్ట్రం అని చెప్పాం కానీ దేశంలో ఉన్నటువంటి హాస్పిటల్ల పరిస్థితి మొత్తం అత్యంత దారుణంగా ఉంటుంది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ల కన్నా వెటర్నరీ హాస్పిటల్ ఇంకా వంద రెట్లు బాగుంటాయని అనిపిస్తుంది. సరే, ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము, ఈ పాలకులు ఆ పాలకులు, ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అని అనము కానీ దేశంలో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ల పరిస్థితి కూడా ఇంతే ఉంటుంది. గవర్నమెంట్ విద్యా వ్యవస్థ అన్నా, గవర్నమెంట్ వైద్య వ్యవస్థ అన్నా మరి ఎందుకో ప్రభుత్వాలు చిన్న చూపు చూస్తున్నాయి. ఖచ్చితంగా ఈ దేశంలో ఈ దేశం అభివృద్ధి చెందాలంటే మన భారతదేశంలో పేదలకు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళకు కావచ్చు, ఏ ఉచిత పథకాలు ఇచ్చి ప్రజల్ని సోమరులు సోమరిపోతులు చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ, వైద్య రంగాన్ని మేలుపరిచి కార్పొరేట్ నుంచి చిన్న కార్మికుడు వరకు, ఐఏఎస్ చదివే కలెక్టర్ల నుంచి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల నుంచి సాధారణ ప్రజలు కూడా ఆ రకమైనటువంటి వైద్యాన్ని అందిస్తే బాగుంటుంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏఐసిసి అగ్రనేత, పార్లమెంటు ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు నిన్న రాత్రి అనుకుంటా దేశంలోనే అత్యంత పేరు ప్రతిష్టలు కలిగినటువంటి హాస్పిటల్ ఏదన్నా ఉందంటే అది All India Institute of Medical Science AIIMS hospital. ఆ హాస్పిటల్ని అర్ధరాత్రి రెండు గంటలకు రాహుల్ గాంధీ గారు సందర్శించిండ్రు. మరి అక్కడ చూస్తే చాలా కొన్ని దృశ్యాలు చూస్తే చాలా బాధ అనిపించింది. దేశ నడి నడిబొడ్డున్నే, దేశ రాజధాని నడిబొడ్డున్నే ఉన్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే AIMES హాస్పిటల్ పరిస్థితులే ఈ రకంగా ఉంటే మరి సామాన్యమైనటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉండేటటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో చూసుకున్నట్లయితే మనుషులతో పాటు పందికొక్కులు, సీరపోతులు, నల్లులు, ఎలుకలు, పందులు అన్నీ కూడా సహజీవనం సాగిస్తుంటాయి. ఈరోజు కూడా పరిస్థితి అక్క అట్లనే ఉంది. మరి రాహుల్ గాంధీ గారు అక్కడ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయని చెప్పి అర్ధరాత్రి రెండు గంటలకు సడన్గా AIMES హాస్పిటల్ను విజిట్ చేసిండు. అక్కడ రోగులతో పాటు పరి అక్కడ రోగులతో పాటు వచ్చేటటువంటి సహాయకులకు ఎటువంటి కార్యక్ర ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, వాళ్ళు ఎట్లా పండుకుంటున్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంది అనేటటువంటి కళ్ళ గట్టినట్లు చూపించిండు. దాన్ని చూస్తే నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఖచ్చితంగా ఏ ప్రభుత్వాలైనా వైద్య రంగం మీద ఎక్కువ బడ్జెట్ కేటాయించి వైద్యానికి పెద్దపీట వేస్తే బాగుంటుంది. ఎందుకంటే మరి గవర్నమెంట్ హాస్పిటల్ల పరిస్థితి ఈ రకంగా ఉండడం చేత చాలామంది పేద మధ్యతరగతి వాళ్ళు తమ ఆస్తుల్ని తమ అంతస్తుల్ని అమ్ముకొని కూడా ప్రైవేట్ హాస్పిటల్ని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ ఒక మాఫియాగా ఏర్పడి మొత్తం లేనిది ఉన్నది అన్నీ పేద ప్రజల యొక్క ఏదో బలహీనతను ఆసరాగా చేసుకొని ఈ టెస్టులు ఆ టెస్టులు ఈ ఆపరేషన్ ఆ ఆపరేషన్ గంటలు చేయకపోతే చనిపోతారు, రెండు గంటల్లో హాస్పిటల్ ఆపరేషన్ చేయాలని నానా రకాలుగా భయాందోళనకు గురి చేసి అందిన కాడికి దోసుకొని పేద మధ్యతరగతి ప్రజల్ని పీడ్చి పిప్పి చేస్తున్నారు. కావున దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. మరి రాహుల్ గాంధీ గారు ఒకసారి ఎయిమ్స్ను సందర్శిస్తే అక్కడ పరిస్థితి ఏ రకంగా ఉంది ఒకసారి చూపించే ప్రయత్నం మనం కూడా చూద్దాం. ఎందుకంటే ఖచ్చితంగా మన దేశంలో పరిస్థితులు మారాలి. ఒకసారి చూడండి ఎట్లా ఉంది అసలు AIMS హాస్పిటల్ పరిసర ప్రాంతాలు.
दौड़ रहा हूँ मैं, कभी इधर से ये भगा देते हैं लोग, रोड पर चले जाते हैं।
और इधर गंदगी की वजह से कभी गई।
ఒకసారి చూడండి, ఎలుకలు కూడా తిరుగుతాయి చూడండి, మనుషులతో పాటు ఎలుకలు కూడా సహజీవనం చేస్తున్నాయి అక్కడ.
गंदगी है, टॉयलेट जाने की जगह नहीं है।
ఇక
पानी तो हमेशा मॉल में,
ఇట్లా AIMS హాస్పిటల్ పరిస్థితి, ఎక్కడ పడితే అక్కడ ఫుట్ ఫుట్పాత్ల మీద వండుకున్నారు, బాత్రూమ్ల దగ్గర వండుకున్నారు, మనుషుల చుట్టూ పందికొక్కులు తిరుగుతున్నాయి, సీర ఎలుకలు తిరుగుతున్నాయి, ఈ రకంగా ఉన్నది, కుక్కలు తిరుగుతున్నాయి.
और यहाँ भी रास्ता नहीं खुल रहा।
अब बताओ, लड़का मेरा चल नहीं पाता है, कहाँ ले चले।
ये सब बीमारी में कचरा के पास सुनने बहुत खांसी होता है। मजाक बना रखा है।
All India Institute of Medical Science AIIMS hospital ఒకసారి చూడండి, ఎంట్రన్స్లో మొత్తం ఏ రకంగా పడుకున్నారు చూడండి. వాళ్లకు ఒక మంచి విశ్రాంతి గది కట్టించి రోగులతో పాటు వచ్చేటటువంటి వారి బంధువులకు కావచ్చు, ఇంకా ఎవరన్నా వాళ్ళ సహాయకులకు కావచ్చు, అన్ని ఏర్పాట్లు చేస్తే కూడా మానవుడు కూడా ఆత్మగౌరవంతో బతకడానికి అవకాశం ఉంటుంది. మరి దేశం చూస్తే ఒక రకంగా ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నదని మనం చెప్పుకుంటాం. భారతదేశం ఇంత ఇంత పైకి ఎదిగింది, అంత పైకి ఎదిగింది, లక్ష కోట్ల లక్ష లక్షల కోట్ల బడ్జెట్ ఉంది అని పెద్ద గొప్పలు చెప్పుకుంటాం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలలో టాప్ ఐదు టాప్ ఐదు దేశాలు తీసుకుంటే అందులో మనది ఉంటుందని చెప్పుకుంటాం. జనాభాలో చైనా తర్వాత మనమని చెప్పుకుంటాం. కానీ వైద్య రంగంలో మాత్రం భారతదేశం అత్యంత దౌర్భాగ్యంగా ఉంటుంది. ఖచ్చితంగా పాలకులు దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూడండి, ఎయిమ్స్లోని పరిస్థితి ఇట్లుంటే సాధారణమైన హాస్పిటల్ ఎట్లుంటుంది? ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ AIMS హాస్పిటల్కు ఆ ఢిల్లీ సరిహద్దులో ఉన్నటువంటి పంజాబ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, బీహార్ కావచ్చు, పాట్నా కావచ్చు, ఆ ప్రాంత ప్రజలు సుధీ అక్కడ వాళ్ళకి సరైన వైద్య సదుపాయ సదుపాయ సదుపాయాలు లేకపోవడంతో వాళ్ళు ఢిల్లీ వరకు కూడా వెళ్తారు. వాళ్ళకి అక్కడ ఎక్కడ ఉండడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. కావున ఆ పరిసర ప్రాంతాల్లోనే వాళ్ళు హాస్పిటల్లోనే వండుకున్నారు. చూడండి ఎట్లా ఉంది.
और कब है ऑपरेशन? अभी डेट नहीं मिला है।
एक तारीख से समझो यहीं पे सो रहे हैं सब लोग। दवाई दी है उन्होंने, कुछ नहीं हुआ, मिले आपसे। और ये
ఖచ్చితంగా దేశ ప్రధానమంత్రి గారు కూడా అవసరమైతే మంత్రివర్గం, దేశంలో ఉన్నటువంటి పాలకులు కూడా ఇట్లా సడన్గా విజిట్ చేయాలి. ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల బడ్జెట్ను వైద్య రంగానికి కేటాయిస్తున్నారు, కానీ అది మొత్తం పక్కదారి పడుతున్నది. అది సరైన రీతిలో దాన్ని ఖర్చు చేయట్లేదు. చాలామంది అవినీతి అక్రమార్కులు దాన్ని మొత్తం పక్కదారి పట్టించి పేదలకు సదుపాయాలు కల్పించట్లేదు. దీని మీద దృష్టి పెడితే చాలా బాగుంటుంది.
जी सर, तो ठीक है, बीमार है तो ठीक है।
बिहार के रहने वाले।
बच्चे ज़्यादा परेशान है मेरे को।
आपका क्या है?
आप मरीज है सर।
हाँ अच्छा है, कहाँ है?
बच्चा है।
अस्पताल में?
नहीं सर, अभी तो एडमिट नहीं हुआ।
एडमिट नहीं हुआ।
आगे मेरे से हमको रेफर किए हैं यहाँ पर, यहाँ पर हमको स्लिप दिया है। मेरी बीवी का कैंसर हुआ है सर, ये मेरे को स्लिप दिया है।
कहाँ है बीवी आपकी?
पेट में पूरा पानी भर गया है सर, मतलब डैमेज है सर। और आगे मेरे बच्चे यहाँ पर रेफर किए हैं सर, देख लीजिए
ये कब था?
सर, एक महीने था सर, वो हमको यहाँ पर रेफर किया है और यहाँ यहाँ पर रेफर करके यहाँ पर स्टाम्प मारे हैं सर AIMES के लिए। और यहाँ पर आने के बाद मेरे को स्लिप दिए।
మన దగ్గర కూడా చూసుకుంటే మనమేం గొప్ప చెప్పుకో, మన దగ్గర కూడా చూసుకుంటే గాంధీ హాస్పిటల్ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, ఈఎన్టీ హాస్పిటల్ కావచ్చు, కింగ్కోటి హాస్పిటల్ పరిస్థితి కూడా ఇట్లనే ఉంటుంది.
एक महीना डेढ़ महीना बाहर से हम
మనమేం పెద్ద గొప్ప చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఖచ్చితంగా వీటి మీద దృష్టి పెట్టాలి. కరోనా మహమ్మారి వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం కరోనాకు ఏ రకంగా ఎదుర్కోవాలని చైనావాడు రాత్రికి రాత్రి హాస్పిటల్ కట్టి ఆ వాళ్ళ దేశ ప్రజల్ని కాపాడితే, మన దేశ పాలకులు వాటన్నింటినీ పక్కన పెట్టి గిన్నెలు కొట్టండి, బోన్లు కొట్టండి, గంటలు కొట్టండి, దీపాలు వెలిగించండి, కొవ్వొత్తులు వెలిగించండి అని మూఢనమ్మకాల వైపు ప్రయాణించారు. ఖచ్చితంగా వైద్య రంగానికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ దేశ బడ్జెట్లో లక్షల కోట్లు జిఎస్టీ రూపంలో పేదల నుంచి ప్రభుత్వాలు పన్నులు వసూలు చేస్తున్నాయి, కానీ మరి అది ఎవని జోలే నిండుతున్నది, దానివల్ల ఎవడు బాగుపడుతున్నాడో కూడా తెలిసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ప్రభుత్వ పెద్దలకు ఉంది.
वहां पे वहां पे अस्पताल नहीं,
ప్రధానమంత్రులు కావచ్చు, ఈ దేశ ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, అందరూ కూడా వైద్యానికి ఖచ్చితంగా దృష్టి పెట్టాలి.
अस्पताल नहीं है
वो हमारा बना नहीं है, नहाते धोते नहीं है, हम कल को दिखाएंगे चलेगा। बहुत दिक्कत है, यहाँ बता रहे हैं पुलिस वाले को नहीं गए।
तो यहाँ भी रुकने नहीं देते सर, यहाँ पे जैसे रुक जाते आके परेशान करते हैं, जाइए जाइए, ये दिक्कत आ जाएगी।
तुम देखना सुबह ही सात नहीं बजेंगे, अभी दूसरे
मैं कहाँ जाएंगे?
सर्दी का मौसम है सर, बहुत ज़्यादा प्रॉब्लम है सर, कोई सुविधा हो जाए।
के बाद कहीं रुकने सात नहीं बजेंगे, छह बजे से बचा, बहुत दिक्कत है।
पापा को लाए हो यहाँ? कब कब से हो आप?
हम तो फरवरी मार्च से।
नहीं, यहाँ कब कब आई? इतने इतने टाइम से हो?
हाँ, ये इधर है
वहां पे आपको अस्पताल नहीं मिला? सरकारी अस्पताल पटना में?
पटना में तो सब बिरान लोग बा।
हार्ट का पेशेंट हूँ तो बहुत दर्द हो रहा है, अभी भी दर्द उठ रहा था, कोई सुनवाई नहीं हो रहा है।
इन्होंने क्या बोला आपको?
दिए? कब दिए? कब है ऑपरेशन?
अगले महीना में।
इसको क्या हो गया? वेल खराब। और क्या बोला इन्होंने? कब आया? आठ दिन।
सर यहाँ सब ऐसे ही।
हाँ वही मैं देखने आया हूँ।
आ, यहाँ तो अब महीना पूरा होने वाला लगभग।
इमीडिएट फीलिंग मैं बताऊं कि मुझे काफी गुस्सा आ रहा था।
ఇది హాస్పిటల్ల, గవర్నమెంట్ హాస్పిటల్ల పరిస్థితి.
मरीज लोग ऐसे लेटे हुए हैं। नमस्कार, कैसी हो? All the best. You also from Manipur? All the best. Love you. Claim and all is fine, but this is completely ridiculous that people are here, they're suffering, they're dying, and they're being thrown out of where they're staying. They don't have a place to stay. रहने की जगह नहीं है, खाने की जगह नहीं है, गंदगी है, टॉयलेट जाने की जगह नहीं है। नहीं, यहाँ पे सब बिहार से लोग आ रहे हैं, यूपी से लोग आ रहे हैं, असम से लोग आ रहे हैं, तो मतलब सब जगह सिस्टम फेल कर रहा है और यहाँ भी रास्ता नहीं खुल रहा है, मजाक बना रखा है। ये उनकी जिम्मेदारी है, दिल्ली सरकार की जिम्मेदारी है।
హాస్పిటల్లో చూసుకున్నట్లయితే రోగులతో పాటు ఉన్న వాళ్లకు తినడానికి కూడా అవకాశం లేదంట, అక్కడ పడుకోవడానికి లేదంట, టాయిలెట్లు చక్కగా లేవంట. వీటన్నిటి మీద కూడా పాలకులు దృష్టి పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే మనం గతంలో అనేక సీజనల్ వ్యాధులు కాదు, ఇవి కరోనా లాంటివి వచ్చినప్పుడు చాలా రోగులు ఇబ్బంది పడ్డారు. ఖచ్చితంగా ఏది ఏమున్నా వైద్యానికి, విద్యకు పెద్దపీట వేసి పేద బడుగు బలహీన వర్గాలని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉందని మరొకసారి తెలియజేస్తున్నా. రాహుల్ గాంధీ గారు గారు రాహుల్ గాంధీ గారు కూడా తన ఇంత రిస్క్ చేసి కూడా అర్ధరాత్రి అనకుండా కూడా ఆయన వివిధ కాలనీలలోకి వెళ్ళడం, అక్కడ సమస్యలు తెలుసుకోవడం, రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలు తెలుసుకోవడం, కొంచెం మురికి వాడలకి వెళ్ళడం, ఈ రకంగా హాస్పిటళ్ళకి వెళ్ళడం, ఈ రకంగా ప్రజాప్రతినిధులు ఆయా సందర్భాన్ని బట్టి ఒక్కొక్క ప్లేస్ని విజిట్ చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు, మెయింటెనెన్స్ కూడా చక్కగా చేస్తారు. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు మీరు ఓట్లేసిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇళ్ళలో అనుకునకం కాదు, ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా వివిధ ప్ర ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, ప్రభుత్వ సెక్టార్లలో పని ఏ రకంగా జరుగుతుంది, మరి కింద స్థాయిలో సంక్షేమ పథకాలు కావచ్చు ప్రజలకు చేరుతున్నాయా లేదా వాటి అనే దాని మీద కూడా దృష్టి పెట్టి పేదల తరపున నిలవాలని మరొకసారి కోరుకుంటూ రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఈ ప్రయత్నం చాలా గొప్పది. ఇదే రకంగా దేశంలో ఉన్నటువంటి అందరు ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి మీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి పెద్ద హాస్పిటల్ వరకు అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు, సదుపాయాలు ఏ రకంగా ఉన్నాయో విజిట్ చేసి వాటిని చక్కదిద్దే ప్రయత్నం చేయాలని మరొకసారి కోరుకుంటున్నా. రైట్, నమస్తే, thank you.